Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక దేవయాని జానుని అవమానిస్తూ ఉండగా అరవింద దేవయానికి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి పిల్లల్ని మీరు టిఫిన్ చేయడం అయిపోయింది కదా, వెళ్ళి బ్యాగ్స్ సర్దుకోండి అనగానే ఆ పిల్లలు వెళ్ళిపోతారు. పిల్లలు వెళ్ళిపోగానే అరవింద మళ్ళీ లక్ష్మి పైన ఫైర్ అవుతూ ఉంటుంది. ఎందుకలా మౌనంగా ఉంటావు? నీ చెల్లిని అవమానిస్తుంటే నువ్వు తిరిగి సమాధానం చెప్పవా? జాను నీ చెల్లి, నీకు ఈ ఇంట్లో అన్ని హక్కులు ఉంటాయి కాబట్టి జానుని కూడా ఎవరు ఏమి అనడానికి వీల్లేదు. ఇంకొకసారి ఎవరేమైనా అంటే నువ్వు మౌనంగా ఊరుకోకూడదు లక్ష్మి అని లక్ష్మికి కూడా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది అరవింద. ఇక మనీషా దేవయాని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటంటే ఎందుకలా ఫైర్ అవుతున్నారు అని అంటుండగా ఆ జాను నా కొడుక్కి దగ్గరగా రావడం నాకు ఇష్టం లేదు అని దేవయాని అంటూ ఉంటుంది. ఒకవేళ తనే ఈ ఇంటి కోడలు మీ కోడలు అయితే పరిస్థితి ఏంటి అని అంటుండగా చచ్చినా జరగనివ్వను ఆ పని అని దేవయాని అంటూ ఉంటుంది. లేదంటే వాళ్ళందరూ కలిసి ఆ పెళ్లిని చేసేలా ఉన్నారు, అప్పుడే మీరు పార్టీ మారుతారేమో అని నాకు భయంగా ఉంది అని అంటూ ఉంటుంది మనీష. నేనెందుకు పార్టీ మారుతాను అని దేవయాని అంటుండగా వాళ్ళిద్దరి పెళ్ళి అయిపోయాక మీరేం చేస్తారు మరి అని మనీష అడుగుతుండగా వాళ్ళ పెళ్ళిని నేను చచ్చినా జరగనివ్వను, అంతేకాదు జానుని ఈ ఇంటి నుండి శాశ్వతంగా గెంటేసే ఉపాయం కూడా చేశాను అని అంటుండగా ఎలా అంటే అని మనీష అడుగుతుంటుంది. అప్పుడు దేవయాని ఏ ఆడపిల్లకి జరగని అవమానం జానుకి చెయ్యాలని చూస్తున్నాను, ఆ తర్వాత అది ఈ ఇంట్లో ఉండమన్నా ఉండదు, వివేక్ జీవితంలోకి తొంగి కూడా చూడదు అని అంటుండగా మంచి ప్లాన్ వేశారంటే తొందరగా అమలుపరచండి అని అంటూ ఉండగా ఇంకా కొంత సమయం ఉంది, వెయిట్ చేద్దాం అని అంటూ ఉంటుంది దేవయాని. భలే ఉన్నామంటే మన ఇద్దరం, నాకేమో లక్ష్మి అక్క శత్రువు అయితే మీకేమో చెల్లి జాను శత్రువు, ఇద్దరిని ఎవరు ముందు గెంటేస్తారో మన ఇద్దరిట్లో ఎవరు గెలుస్తారో చూద్దామాంటీ అని మనీష అంటుండగా ఖచ్చితంగా నేనే గెలుస్తాను, నేను ఆల్రెడీ ప్లాన్ని వేసేసాను, ఇంప్లిమెంట్ కూడా చేస్తున్నాను అని దేవయాని అంటుండగా నేను కూడా లక్ష్మిని గెంటేయడానికి అన్ని ప్లాన్స్ వేశానంటీ, ఇక చిచ్చు పెట్టడమే ఆలస్యం అని మనీష అంటూ ఉంటుంది. ఇక అది కూడా వెలిగించలేకపోయావా అని దేవయాని అంటూ ఉండగా కాస్త వెలిగించానండి, దానికి కూడా టైం ఉంటుంది, చాణక్య నీతి అని ఏదో చెప్పారు కదా, దానికోసమే అలా ఫాలో అవుదామని చూస్తున్నాను, నేను పెట్టిన చిచ్చు ఎక్కడి దాకా వచ్చిందో చూద్దాం పదండి ఆంటీ అని అంటూ ఇక మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేస్తూ ఉంటారు మనీష దేవయాని. ఇక అప్పుడే మిత్ర టైం చూసుకుంటూ కిందికి దిగి వస్తూ లక్కీ స్కూల్లో డ్రాప్ చేస్తాను పదా అని అంటూ ఉంటాడు. ఇక అరవింద రా మిత్ర, టిఫిన్ చేద్దు గాని అని అంటుండగా వద్దమ్మా ఆకలి లేదు అని అనేస్తాడు మిత్ర. రారా అని జయదేవ్ నందన్ కూడా అంటూ ఉండగా ఇక వివేక్ అయితే రా అన్నయ్య నీతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేయక చాలా రోజులైపోయింది అని అనేస్తాడు. ఇక మిత్ర తప్పక వచ్చి కూర్చొని అదేంట్రా మొన్ననే కలిసా కదా బ్రేక్ఫాస్ట్ చేసింది, మళ్ళీ చాలా రోజులు అంటున్నావేంటి అని మిత్ర అంటుండగా ఏదో మాట వరుస కన్నా లేరా అని జయదేవ్ నందన్ వివేక్ని వెనకేసుకొస్తూ ఉంటాడు. అమ్మ లక్ష్మి వడ్డించమ్మా అని అనగానే ఇక లక్ష్మి వడ్డించగా మిత్ర తింటూ ఉంటాడు. అప్పుడు అరవింద మిత్రని రేపు నీ షెడ్యూల్ ఏంట్రా అని అంటుండగా ఎందుకు అని మిత్ర అడుగుతుంటాడు. అప్పుడు జయదేవ్ నందన్ గుళ్ళో పూజుందిరా, నువ్వు కూడా కూర్చుంటే బాగుంటుంది అని అంటుండగా ఇక ఏం పూజ అని మిత్ర అడుగుతుండగా శాంతి పూజ అని వివేక్ చెప్పేస్తాడు. నువ్వు లక్ష్మి కలిసి చేయాలరా అని జయదేవ్ నందన్ అనగానే ఇక మిత్ర కోపంగా పైకి లేచి లక్ష్మిని అలా నువ్వు చెప్పావా అని అడుగుతుంటాడు. లక్ష్మి సైలెంట్గా తల దించుకొని ఉండగా ఇక దీక్షితులు గారు చెప్పారన్నయ్య అని వివేక్ అంటూ ఉంటాడు. నీతో కలిసి ఉండడానికి ఇష్టపడని నేను నీతో పూజ ఎలా చేస్తాననుకున్నావు, నీ తెలివితేటలు నా దగ్గర కాదు అని మిత్ర లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉండగా మనీష చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ వివేకే జున్ను కోసం అన్నయ్య అని అంటూ ఉండగా ఇక మళ్ళీ మిత్ర లక్ష్మిని వాడి ప్రోగ్రెస్లో సైన్ పెట్టానని నా చేత ఏది పడితే అది చేంజ్ చేద్దాం అనుకుంటున్నావా, అది కుదరని పని అని అంటుంటాడు మిత్ర. ఏంట్రా అలా లేసావు, టిఫిన్ చేయవా అని అంటుండగా ఇక ఇంతకుముందు ఆకలి లేదన్నాను కదా, ఇప్పుడు పూర్తిగా చచ్చిపోయింది అని మిత్ర అంటూ ఉండగా లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అదేంట్రా అలా అంటున్నావు, తనేం చేసింది, తనని అన్న మాటలు ఎందుకు అంటున్నావు అని అంటూ ఉంటుంది అరవింద. తనేనమ్మా అసలు మూల కారణమే తను అని మిత్ర అంటుంటాడు. కాదన్నయ్య, గండం తప్పించడానికే దీక్షితులు గారు శాంతి పూజ చేయమన్నారు అని వివేక్ అంటూ ఉండగా ఈ గండం నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది అంటే ఏ పూజ చేయడానికైనా నేను రెడీ అమ్మా అని మిత్ర లక్ష్మిని చూస్తూ అనగా లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. జయదేవ్ నందన్ అయితే ఇలా అంటుంటాడు, తను గండమేంట్రా, అన్ని గండాల నుండి నిన్ను తప్పించేది తనే అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా అటువంటి అపోహ నుండి నేను బయటపడాలి అనుకుంటున్నాను, ఇక నేను కళ్ళు తెరవాలి అనుకుంటున్నాను, తను ఒక అబద్ధం, తను ఒక మోసం, ఇక నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతే ఏ పూజ చేయడానికైనా నేను రెడీ అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు మిత్ర. ఇక మళ్ళీ అరవింద నీకు మిత్ర ముందు మాటలు రావా లక్ష్మి అని అంటూ ఉండగా ఇక వాడు అలా తిడుతుంటే లక్ష్మి ఏం మాట్లాడుతుంది అని జయదేవ్ నందన్ అడుగుతుంటాడు. మాట్లాడాలి కదా, మౌనంగా ఉండొద్దని ఇంతకు ముందే చెప్పాను కదా అని అరవింద అంటూ ఉంటుంది. ఇక మారాల్సింది లక్ష్మి కాదు మిత్ర, దేవుడే మార్చాలి అని అంటుండగా మనమే మార్చాలండి అని అరవింద అంటూ ఉంటుంది. బాధపడకు లక్ష్మి అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా ఇప్పుడు కూడా ఆయన తిట్టారని కాదు మామయ్య, నేను బాధపడుతుంది ఆయన తినకుండా వెళ్ళిపోయారనే బాధగా ఉంది అని లక్ష్మి అంటుండగా అయ్యో లక్ష్మి నీ గురించి ఎప్పుడు ఆలోచించుకుంటావు అని అంటుంటుంది అరవింద. భలే ఫైర్ అవుతున్నాడు మిత్ర లక్ష్మి పైన అని దేవయాని అంటుండగా ఇంకా ఇంకా ముందుందాంటి లక్ష్మికి సినిమా చూపిస్తా అని మనీష అంటుంటుంది. మరోవైపు జాను దేవయాని అన్న మాటలకు బాధపడి బెడ్రూమ్లో ఏడుస్తూ కూర్చోగా ఇక వివేక్ టిఫిన్ తీసుకెళ్ళి తిను జాను అని అంటుండగా వద్దు నాకు అని అంటూ ఉంటుంది జాను. నా కోసమైనా తిను అని అంటుండగా నువ్వు చేసింద ఇంత కదా ఇదే అని జాను అంటుంటుంది. నేనేం చేశాను, ప్లీజ్ జాను తిను అని అంటూ ప్రేమగా తినిపిస్తూ ఉంటాడు వివేక్ జానుకి. ఇక జాను కూడా తింటూ ఉంటుంది. ఇక అలా తినిపించడంలో కాస్త టిఫిన్ జాను పెదాలకి తగలగానే ఇక ఆ టిఫిన్ని భయపడుతూనే తీస్తుంటాడు వివేక్. కానీ జాను వివేక్ వేలుని కొరికేస్తుంది. రాక్షసి అని అంటుండగా మరి నువ్వు చేస్తుందేంటి, పెళ్ళయ్యాక ఇవన్నీ అని చెప్పాను కదా అని జాను అంటుంటుంది. తొందరలోనే వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టేస్తాను అని వివేక్ అంటుండగా ఏంటది మన పెళ్ళికా అని అంటుండగా లేదు మా తల్లి రాక్షసికి అని వివేక్ అంటుంటాడు. ఏం చేయబోతున్నావు అని జాను అడుగుతుండగా చెప్పను, చేసి చూపిస్తా అని వివేక్ అంటుంటాడు. మరోవైపు పిల్లల్ని తీసుకుని మిత్ర స్కూల్కి కార్లో వెళ్తూ ఉండగా మనీషా మాటలే మిత్ర మైండ్లో రన్ అవుతూ ఉంటాయి. జున్ను నీ కొడుకో కాదో అన్న డౌట్ నాకుంది మిత్ర అన్న మనీషా మాటలు గుర్తు తెచ్చుకుని ఎలా జున్ను కోసం కనుక్కోవడం, వాణ్ణి అడిగితే బాగుంటుందా అని అంటూ జున్ను వైపు మిత్ర చూస్తుండగా ఏంటి డాడ్ ఏదైనా మాట్లాడాలా అని అంటుండగా ఏం లేదు అని మిత్ర అంటుంటాడు. లేదు డాడీ ఏదైనా మాట్లాడాలి అనిపిస్తే మాట్లాడండి అని అంటూ ఉంటాడు జున్ను. ఇక నీకెందుకు అలా అనిపించింది అని లక్కీ జున్నుని అడుగుతుండగా లేదు ఇన్నాళ్ళుగా నేను డాడీని మిస్ అయ్యాను కదా, అందుకే డాడీ ఏమనుకుంటున్నారో నాకు అర్థమైంది అని జున్ను అంటూ ఉంటాడు. ఏదైనా మాట్లాడాలి అనిపిస్తే మాట్లాడండి డాడ్ అని జున్ను అడగగానే ఇక ఇన్నాళ్ళు మీరు ఎక్కడున్నారా అని జున్నుని మిత్ర అడుగుతూ ఉంటాడు. మున్నార్ డాడ్ అని జున్ను చెప్పేస్తాడు. మున్నారా అని మిత్ర ఆశ్చర్యంగా అడుగుతుండగా, అవును డాడ్, మున్నార్లోనే ఉన్నాం. నీకోసం నేను చాలా వెయిట్ చేసేవాడిని తెలుసా, బాబా నన్ను అమ్మని చాలా బాగా చూసుకున్నాడు, ఎప్పుడు కూడా మనం బాబాకి రుణపడి ఉండాలి అని అమ్మ చెప్తుంది డాడ్ అని అంటుండగా, బాబానా, బాబా ఎవరు అని మిత్ర అంటుండగా, అదే అర్జున్ అంకుల్ డాడీ అని లక్కీ అనేస్తూ ఉంటుంది. అవును డాడీ, అర్జున్ అంకులే నన్ను అమ్మని చాలా బాగా చూసుకునేవారు. ముందుగా నేనైతే అర్జున్ అంకులే మా డాడీ అనుకున్నాను, కానీ అమ్మ కాదని చెప్పింది. నాకు తనకి ఏ సంబంధం లేకపోయినా చాలా బాగా చూసుకునేవారు అర్జున్ అంకుల్. మీకోసం చాలా ఏడ్చేవాడిని, చాలా సార్లు అమ్మని అడిగితే సైలెంట్గా ఉండేది. నీకు అమ్మకి ఏదో గొడవైనట్టుంది కదా డాడ్, అందుకే అమ్మ మీద కోపంగా ఉన్నావు, కానీ నేనంటే నీకు ఇష్టం లేదా? నీకు నాకు ఏ గొడవ జరగలేదు కదా, మరి నన్నెందుకు అంత కోపంగా చూస్తావు అని జున్ను అడుగుతూ ఉండగా, లేదు లక్కీ, నువ్వు నేను ఇద్దరం డాడీకి సమానమే అని లక్కీ చెప్తూ ఉంటుంది. లేదు, నిన్ను చూసుకుంటున్నట్టు డాడీ నన్ను చూసుకోవట్లేదు అని జున్ను అంటూ ఉండగా, ఇక లేదు, నీ కోరికలన్నీ డాడీ తీరుస్తారు అని లక్కీ అనేస్తుంది. ఇక ఈ మధ్యలోనే మేము వైజాగ్ వచ్చాం డాడ్ అని జున్ను చెప్తుండగా, అవునా అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అరవింద, లక్ష్మి, జయదేవ్ నందన్, వివేక్ కలిసి దీక్షితుల గారికి కాల్ చేయగా, ఏంటమ్మా అని అడుగుతుంటాడు. ఇక శాంతి పూజకి మిత్ర ఒప్పుకోవట్లేదు అని అరవింద అంటుండగా, ఎలాగైనా ఒప్పుకునేలా చేయాలి, భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేసే పూజ ఇది అని దీక్షితులు గారు అంటుండగా, ఇక లక్ష్మి ఫోన్ తీసుకొని అస్సలే ఒప్పుకోవట్లేదు, ఇంకా వేరే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి, నిప్పుల మీద నడవడం, పొర్లు దండాలు, ఏ కఠిన దీక్ష అయినా పర్లేదు నేను చేస్తాను అని లక్ష్మి అంటుండగా, లేదమ్మా ఒకసారి మిత్రగివ్వు, నువ్వెంత కఠిన దీక్ష అయినా చేస్తావని నాకు తెలుసు, కానీ మిత్ర ఖచ్చితంగా ఆ పూజ చేయాల్సిందే, ఒకసారి మిత్రకి ఫోన్ ఇవ్వు అని దీక్షితులు గారు అంటుండగా, పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్ళారు అని అనేస్తుంది. చెప్పాను కదా నువ్వు లేకుండా వాళ్ళ ముగ్గురిని పంపొద్దు అని అని దీక్షితులు గారు అనగానే, ఎందుకు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. పిల్లలకి మిత్ర గండం అంటుతుంది అని చెప్పాను కదా, నువ్వు వెళ్ళి వాళ్ళిద్దరిని ఆపమ్మా అని అంటుండగా లక్ష్మి పరుగు పరుగున ఇక మిత్రని పిల్లల్ని కాపాడడానికి వెళ్తుంది. పైనుండి ఇదంతా వింటున్న మనీషా దేవయానులు ఏమైంది, వీళ్ళందరికీ ఏమైంది, ఇలా పరిగెడుతున్నారేంటి అని అనుకుంటూ ఉంటారు. వెనకాల కారులోనే దేవయాని, మనీషా, ఇక అందరూ అరవింద, జయదేవ్ నందన్ అందరూ బయలుదేరుతూ ఉంటారు. ఇక మిత్ర, జున్ను, లక్కీలని ప్రమాదం నుండి లక్ష్మి కాపాడగలదా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.